నాతో పాటు మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనం నుంచి మీ బైబిల్ గ్రంథంలో ఉంటే తీయండి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు, అంటే యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా యెడల తప్పిదం చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? 7 మార్ల మట్టుకా అని అడిగాను. యేసయ్య దగ్గరికి పేతురు భక్తుడు వచ్చి ఆయన ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. ప్రభువా, నాతోటి సహోదరుడు నా ఎడల ఎన్నిసార్లు క్షమించాలా? 7 సార్లు క్షమించవచ్చా? చూడండి, నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలెను? 7 మార్ల మట్టుక అన్నాడు. ప్రశ్న ఆయన అడుగుతా ఉన్నాడు, జవాబు ఆయన చెప్తా ఉన్నాడు కదా. ఏసే వింటున్నారా? వింటున్నారా? నా దిక్కు చూడండి. పేతురు భక్తుడు వచ్చి అడుగుతూ, యేసు ప్రభువా, నా సహోదరుడు నా ఎడల ఏదైనా తప్పిదం చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి? 7 మార్ల మట్టుక అని పేతురు భక్తుడు యేసయ్యని అడిగాడు. చాలాసార్లు మనం కూడా ఈ మాట అడుగుతూ ఉంటాం, ప్రభుతో అడగకపోయినా లేకపోతే అనుకుంటాం, అయిపోయింది కదా చివరిసారి, కదా, లాస్ట్ సారి నేను క్షమిస్తున్నా, ఇంకా నేను క్షమించాను. ఇంకొంతమంది అంటారు, నీ లెక్క అయిపోయింది కదా, ఇన్నిసార్లు అనుకున్నా అయిపోయింది అని కొన్నిసార్లు మనం మాట్లాడుతూ ఉంటాం. కొన్నిసార్లు ప్రజలు మనల్ని బాధ పెట్టినప్పుడు, మన వెనకాల మాట్లాడినప్పుడు, వివిధ రకాలుగా మన గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది, కోపం వస్తుంది. వాళ్ళు ఏం తెలియకుండా మాట్లాడినప్పుడు కానీ, లేదా అనవసరంగా మన మీద నిందలు వేసినప్పుడు కానీ, వెనకాల మాట్లాడినప్పుడు కానీ ప్రభుతో అడుగుతాం, ఎన్నిసార్లు ఊరుకోవాలి ప్రభు, ఇంకా ఎన్నిసార్లు, ఇంకా how many times lord? ప్రియులారా, అదే ప్రశ్నతో ఈరోజు ఉండొచ్చు మనం. మిమ్మల్ని ఎవరినైనా చాలా బాధ పెడుతున్నారేమో మిమ్మల్ని. మేబీ మీ జీవితంలో ఒక ప్రశ్న ఉండొచ్చు, ఏంటిదంటే ఇంకెన్నిసార్లు క్షమించాలా? ఒక సిస్టర్ వచ్చి మాట్లాడుతూ ఉంది. ఏమంటా ఉందంటే, అన్న నేను ఇంకా ఆయనకి డైవర్స్ ఇచ్చేస్తాను, విడాకులు ఇచ్చేస్తాను. నేను అన్నాను, ఎందుకమ్మా కొంచెం ఓపిక పట్టు, అన్న వాళ్ళని పిలుద్దాం, మాట్లాడదాం అని అన్నాను. అంటే తను లేదన్న, అయిపోయింది, ఇంకా నేను ఇంతకన్నా ఎక్కువగా ఓపిక పట్టలేను, నాతో కాదు, ఇంకా నాకు చేత కాదు, నేను ఇంకా పోలీస్ కేసు పెట్టేస్తాను.
అంటే మనిషికి ఒక పరిమితి ఉంది కదా, పరిమితి ఉంది. కొన్నిసార్లు నా జీవితంలో కూడా ఎవరైనా అనవసరంగా మాట్లాడినప్పుడు, లేనిపోని నిందలు మోపినప్పుడు, వెనకాల మాట్లాడినప్పుడు, అది తెలిసినప్పుడు నాకు కూడా కొన్నిసార్లు అడగాలనిపిస్తుంది. అడగకపోవడం వాళ్ళ బలహీనత అనుకోవచ్చు, కానీ ఎన్నో సందర్భాల్లో ప్రభు అడగొద్దు అంటాడు, క్షమించే అంటాడు. పేతురు భక్తుడు యేసయ్యకి అడిగి అంటున్నాడు, 7 మార్ల మట్టుకు క్షమిస్తే చాలా, తర్వాత 8వసారి నుంచి నేనేంటో చూపించొచ్చా, తర్వాత నా కోపం తీయొచ్చా, నేను తనకు బుద్ధి నేర్పించొచ్చా అన్నట్టుగా పేతురు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ యేసయ్య ఇచ్చినటువంటి జవాబు ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి, అందుకు యేసు అతనితో ఇట్లా నేను పేతురుతో అంటున్నాడు, 7 మారుల మట్టుకే కాదు 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. 70 ఏళ్ల మారుల మటుకు అంటే 2 అర్థాలు తీసుకోవచ్చు. ఒక నా సహోదరుడు నాకు 7 సార్లు క్షమించేసి 8వసారి ఇంకా వ్యక్తిని క్షమించకుండా నేనేందో ప్రూవ్ చేయాలా అన్నట్టుగా అడిగితే 7 సంపూర్ణ సంఖ్య కదా, ఇంకా అంతవరకు ఓపిక పడతాను, 8వసారి నేనేందో చూపిస్తాను అన్నట్టుగా పేతురు భక్తుడు మాట్లాడితే యేసయ్య అన్న మాట ఏంది, 7 మారుల మట్టుకి కాదు 70 ఏళ్ల మారుల మట్టుకి. అంటే దాదాపుగా 70 × 7 వేస్తే 490 సార్లు వస్తుంది. దాంట్లో అర్థం ఏంటిదంటే నువ్వు క్షమిస్తూనే ఉండాలి అన్నటువంటి సత్యాన్ని యేసయ్య నేర్పిస్తూనే ఉన్నాడు. కొంతమంది ఏమంటారు, 70 ఏళ్ళ మటుకంటే 70 years. కానీ ఓవరాల్గా దాని అర్థం ఏంటంటే నీ సహోదరుడు నీ తప్పిదము చేసినప్పుడెల్లా నువ్వు క్షమించేయి, క్షమించేయి. ప్రియులారా, ప్రభు ఈరోజు మన అందరితో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు ఒక వ్యక్తి ఏదన్నంటే మనం తట్టుకోలేము, మన కోపాన్ని వ్యక్తపరుస్తాం. ఎంత ఆత్మీయంగా ఉన్నా, ఎంత పరిచయలో ఉన్నా, కొన్ని సందర్భాల్లో ఎంత ప్రేమగా ఉన్నట్టు కనిపించినప్పటికీ కూడా మన కోపము తొందరగా వచ్చేస్తుంది. ఆ వ్యక్తితో గొడవ పడ్డానికి, లేదా పగ తీసుకోవడానికి, లేదా ఇంకే రకంగానైనా మనల్ని బాధ పెట్టిన వ్యక్తిని మనం బ్లేమ్ చేయడానికి, ఆ వ్యక్తి పేరు చెడగొట్టడానికి, ఆ వ్యక్తిని బాధ పెట్టడానికి మనం ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటాం. కానీ ఈరోజు ప్రభు నేర్పిస్తున్నటువంటి మాట ఏంటిదంటే, నీ ఎడల నీ సహోదరుడు ఏదైనా తప్పిదము చేస్తే ఆ వ్యక్తిని నీ జీవితాంతం క్షమించడం నేర్చుకోమని ప్రభు అంటా ఉన్నాడు. హల్లెలూయా అంటూ యేసయ్య ఒక చక్కని ఉపమానం చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు భార్య భర్తల మధ్యలో కావచ్చు, తోటి సహోదరి సహోదరుల మధ్యలో కావచ్చు, ఇరుగు పొరుగు వారి మధ్యలో కావచ్చు, ప్రాముఖ్యంగా సంఘ సహోదరి సహోదరుల మధ్యలో కావచ్చు, మనం అర్థం చేసుకోవాలా. ఎవరైనా మనల్ని బాధ పెడితే, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదిగిన వ్యక్తివైతే, దేవునితో నీకు సరైన సంబంధం ఉన్నట్టయితే, ఒకవేళ నువ్వు ప్రభుతో అడిగితే, ప్రభువా ఈ వ్యక్తి నన్ను బాధ పెడుతుంది లేదా బాధ పెడుతున్నాడు, ఎప్పటి వరకు క్షమించాలి, ఇంకెన్నిసార్లు క్షమించాలి, ఇంకెంత ఓపిక పట్టాలి, నాతో అవ్వట్లేదు ప్రభువా అని ఒకవేళ ఈరోజు ప్రభుతో మీరు అడిగితే, ప్రభు మన నాన్న ఇక్కడ కెమెరా పడవచ్చు, అటు సైడ్ కొంచెం పట్టుకొని కూర్చోండి, పాపం వాళ్ళకి తెలియకుండా పరిగెడుతుంటారు, తగిలిందంటే పడిపోద్ది కదా, రైట్, వాళ్ళు పడిపోతారు, వాళ్ళ మీద పడుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి, రైట్. ఈరోజు ప్రభు మనతో అంటున్నటువంటి మాట ఏంటిదంటే, క్షమించడం నేర్చుకోండి, క్షమించడం నేర్చుకోవాలి. ప్రియులారా, ఈరోజు ఎన్నో కుటుంబాల్లో క్షమాపణ లేకుండా వారి కుటుంబాలను నరకం చేసుకుంటున్నారు. వారి జీవితంలో ప్రతి చిన్నదానికి అలగడము, సనగడము, అరవడము, గొడవపడడము, రోడ్డుకెక్కడము, లేదా పంచాయతీలు పెట్టడము, లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోవడము, లేకపోతే ఇంకేదో రకంగా వారి గొడవలను పెద్దగా చేసుకుంటున్నారు. కానీ ఒక చిన్న అద్భుతమైన విషయం మనం చేయగలిగితే మన కుటుంబాలు చిన్న పరలోకమైతాయి, మన సంఘాలు పరలోకమైతాయి, మన జీవితంలో దేవుని సన్నిధిని అనుభవించగలం. ఏంటిదో తెలుసా? అది చిన్నది అన్నప్పటికీ కూడా చాలా పెద్దదే. అదేంటిదంటే ఎదుటి వ్యక్తిని క్షమించడం, ఎదుటి వ్యక్తిని క్షమించడం. ఇక్కడ యేసయ్య ఒక చక్కని ఉపమానాన్ని చెప్తున్నాడు. దయతో క్షమించండి, ఈరోజు కూడికలు ఎక్కువగా ఉన్న కారణంగా నా వాయిస్ పోయింది, కొంత అలసిపోయాను కూడా. అయినప్పటికీ మీకు అర్థమవుతుందని నేను నమ్ముతున్నాను. ఆమేన్. రండి, యేసయ్య ఇచ్చినటువంటి ఒక ఉపమానం చూడండి. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది. ఒక రాజును పోలి ఉన్నది అంటే పరలోక రాజ్యము ఒక దాసుని దగ్గర లెక్క చూచుకొనినటువంటి ఒక రాజును పోలి. ఒక రాజున్నాడు, ఆయన లెక్క చూడాలనుకున్నాడు. ఏం లెక్క? అతడు లెక్క చూచుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చి ఉన్న, అంటే అప్పు ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. ఎవరెవరు నా దగ్గర ఏమేమి తీసుకున్నారు అన్నటువంటి లెక్కలన్నీ చూస్తే ఒక వ్యక్తిని తీసుకొని వచ్చారు. రాజుకి ఆయన 10,000 తలాంతులు అచ్చి ఉన్నాడు, అప్పున్నాడు. ఒక తలాంతు కింద ఫుట్ నోట్లో ఇంచుమించు 3,600 రూపాయలు ఉందా మీ ఫుట్ నోట్లో? సారీ, ఒక తలాంతు ఎంతనుంది మీ బైబిల్లో ఫుట్ నోట్లో? 3,600 రూపాయలు. ఒక్క తలాంతు 3,600 రూపాయలు అయితే 10,000 తలాంతు ఇంటూ 3,600 ఎంత అండి? చూడండి, మీ దగ్గర సెల్ ఫోన్ ఉంటే 3,60,00,000 కొట్టిండ్రా చూడండి. ఎంత 3600 అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను. 3600 ఇంటూ 10,000 రూపాయలు అప్పున్న ఒక వ్యక్తిని రాజు దగ్గరికి తీసుకొచ్చారు. ఒక్క తలాంతు 3600 ఇంటూ 10,000 తలాంతులు వచ్చినాడు. అంటే ఎంత? 3,60,00,000. 3,60,000. ఈ వ్యక్తి రాజుకి 3,60,00,000 రూపాయలు. ఆ రోజుల్లో ఒక్క తలాంతుకు కష్టపడి సంపాదించడానికి దాదాపుగా 15 సంవత్సరాలు పడుతుందంట. It takes 15 years to earn a talent. 3600 రూపాయలు సంపాదించారు 15 సంవత్సరాలు దాదాపుగా. ఈ వ్యక్తి రాజుకి ఎంత అప్పున్నాడో తెలుసా? 3,60,00,000 రూపాయలు. ఇప్పుడు రాజు దగ్గరికి ఆ వ్యక్తిని తీసుకొని వచ్చారు. ఏమైందో చూడండి. అచ్చిన్న 10,000 తలాంతులు అచ్చిన ఒకడు అతని యొద్దకు తేబడెను. రాజు అడిగాడు, అయ్యా మరేంది నాకు 10,000 తలాంతులు వచ్చిన్నావు, ఇంకెప్పుడు ఇస్తావు, నాది నాకు కావాలా అని అడిగిండు. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేదు. అప్పు తీసుకున్నాడు కానీ అప్పు తీర్చలేని పరిస్థితి. చాలామంది ఇదే పరిస్థితి. చాలామంది అప్పులు చేస్తారు బ్యాంకుల నుంచి, ఇతరుల నుంచి. తీసుకునేటప్పుడు అర్థం కాదు కానీ తిరిగి ఇవ్వాల్సిన సమయం వచ్చినప్పుడు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది చాలామందికి. కొంతమంది లక్షలు లక్షలు అప్పు చేస్తారు. ఆ ఇంట్రెస్ట్ ఇంకా డబుల్ అయిపోద్ది. చివరికి కట్టలేని పరిస్థితి, ఉన్నాయన్నీ అమ్ముకున్నా తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు. ఈ వ్యక్తి దాదాపుగా 3,60,00,000 రూపాయలు అప్పున్నాడు రాజు దగ్గర. కానీ అప్పు తీర్చలేనటువంటి పరిస్థితి, దాన్ని తీర్చలేడు. రాజుగారి దగ్గరికి వచ్చాడు. ఏంటి అంత అడిగితే అప్పు తీర్చలేడు. అప్పుడు రాజుగారికి కోపం వచ్చి వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లల్ని, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవాలని ఆజ్ఞాపించాను. రాజు కోపం వచ్చింది. తీసుకున్నప్పుడు తెలియదా నీకు మళ్ళీ అప్పు తీర్చాలని? చాలామంది అప్పు తీసుకుంటారు కానీ అప్పును తీర్చరు. అదేంటో అప్పులు తీసుకుంటారు. ఎవరి దగ్గరనైనా ఏదైనా తీసుకున్నప్పుడు అది తీర్చడం నేర్చుకోవాలి. కొన్నిసార్లు మనం వేరే వాళ్ళ దగ్గర, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర అడుగుతాం. ఖచ్చితంగా ఒకవేళ ఆ డేట్కి ఇయ్యలేని పరిస్థితుల్లో ఉంటే, ఉదాహరణకి నన్నే అనుకోండి, మీ దగ్గర నేను 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాను.
ఇప్పుడు ఒక నెలలో ఇస్తాన్నాను అంటే జనవరి 1కి ఇస్తాన్నాను. ఒకవేళ జనవరి 1కి నేను ఇయ్యలేని పరిస్థితి వచ్చిందనుకోండి, ఆయన అడగకముందే నేను వెళ్ళి నేను ఇయ్యలేని పరిస్థితి ఉంది, కొంత ఓపిక పట్టు అని మనం చెప్పగలగాలి. కానీ ఆయనను చూసి ముఖం తప్పించుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆయన ఫోన్ వస్తే లేపకుండా పెట్టి వేరేళ్ళతో బిజీగా ఉన్నాడని చెప్పించి అలా అప్పును తప్పించుకోవద్దు. అది మంచి పద్ధతి కాదు. నీ అవసరాన్ని బట్టి తీసుకున్నావు. ఆయన కూడా నీకు అడిగినప్పుడు నెల రోజులల్లో ఇస్తావా అని అడిగిండు, ఇస్తాను అని నువ్వు తీసుకున్నావు. నీ ఉద్దేశం ఏమై ఉండాలో తెలుసా? నేను ఖచ్చితంగా ఈ వ్యక్తికి తిరిగి ఇవ్వాలి అని ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఇచ్చేది తర్వాత సంగతి, కానీ ఇప్పుడు ఈ పరిస్థితి నాకు చక్కబడితే చాలు అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పు, అది చాలా తప్పు. ఎవరి దగ్గరనైనా మనం అప్పు తీసుకున్నప్పుడు ఎప్పుడు తిరిగి ఇచ్చేయడం నేర్చుకోవాలి. ప్రేమ విషయంలో తప్ప దేని విషయంలో మనం ఇతరులకు అచ్చి ఉండొద్దంట. హల్లెలూయా. అచ్చి ఉండొద్దు. మనం వారిది వారికి లెక్క చెల్లించాలి. ఒకవేళ మనం మర్చిపోవచ్చు కొన్ని సందర్భాల్లో, ప్రభు జ్ఞప్తికి తేవచ్చు, ఇప్పుడు కూడా జ్ఞప్తికి తీసుకురావచ్చు మీకు ప్రభు మాట. ఇప్పుడు కూడా మనం ఎవరికైనా ఇవ్వాలా అనేది జ్ఞప్తికి తీసుకురావచ్చు. మనం ఏం చేయాలో తెలుసా? ఒకవేళ మన దగ్గర అనుకూలంగా ఉంటే తిరిగి వారిది వారికి ఇచ్చేయాల. Praise the Lord. కానీ ఈ మనిషి ఇవ్వలేదు. రాజు పిలిచేంత వరకు రాలే, లెక్కలు చూసుకునేంత వరకు రాలేదు. చివరికి వచ్చాడు. రాజు అడిగితే అప్పు కట్టలేనటువంటి హీన దీన స్థితి. అటువంటి సమయంలో రాజు అన్నాడు, తన భార్యని పిల్లల్ని ఉన్నదంతా అమ్మేయండి, తీసుకురండి. కానీ రాజుకు తెలుసు ఇవన్నీ చేసినా తన అప్పు తీరదు. అప్పుడు ఆ వ్యక్తి అంటున్న మాటలు చూడండి, ఏమంటున్నాడంటే 26వ వచనం, కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడ్డాడు, మ్రొక్కాడు, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లిస్తాను. అయ్యా కొంచెం ఓపిక పట్టు, నన్ను శిక్షించొద్దు, నా కుటుంబం ఎడల కనికరం చూపు, ఖచ్చితంగా నన్ను ఏదో రకంగా నీ అప్పు చెల్లిస్తానయ్యా, తీసుకున్నాను కదా, నీ అప్పు చెల్లిస్తానని సాష్టాంగపడి రాజుకి మొక్కి ఆయన అంటున్నాడు, కొంచెం నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లిస్తాను అని అన్నాడు. ఆ దాసుని యజమానుడు కనికరపడ్డాడు. సాష్టాంగపడి మొక్కి నా ఎడల జాలిపడు అంటున్నాడు, కొంచెం ఓపిక పట్టమంటున్నాడు. కానీ ఆయన స్థితి ఇంత చెల్లించలేడు, ఇంత చెల్లించలేడు. తన జీవితాంతం కష్టపడ్డ నా అప్పును తిరిగి ఇవ్వలేడు అని ఏం చేసిండో తెలుసా? ఏం పడ్డాడు? కనికరపడ్డాడు ఆ వ్యక్తి మీద. కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించాను. Praise the Lord, hallelujah.
రాజుకు తెలుసు ఏం చేసినా తను కట్టుకోలేడు నా అప్పునని. కానీ రాజే పెద్ద మనసు చేసుకున్నాడు. ఆ వ్యక్తి మీద కనికరపడ్డాడు. పోనీలే విడిచిపెట్టేస్తా, తన భార్య పిల్లలకి ఎందుకు, తనకెందుకు బాధ, జీవితాంతం ఆయన అన్ననైతే అన్నాడు కానీ నా అప్పును చెల్లించలేని పరిస్థితి అని రాజుకు అర్థమై కనికరపడి ఏం చేశాడు? ఆ వ్యక్తిని విడిచిపెట్టి 3,60,00,000 రూపాయలు క్షమించేశాడు. Praise the Lord, hallelujah. ఎవరైనా మన అప్పును క్షమిస్తే ఎంత సంతోషం అండి కదా. ఎవరైనా మనం తీసుకున్నది అనుకుందాం, ఓ 1,00,000 రూపాయలు ఇంతకుముందు మాట్లాడినా కదా, నన్నే అనుకుందాం, మీ దగ్గర అప్పు తీసుకున్నాను, ఇస్తానన్నాను, మీరు అడిగారు, బ్రదర్ ఇవ్వలేను బ్రదర్, చాలా పరిస్థితులు బాగాలేవు, అది ఇది అని అన్నీ చెప్పిన తర్వాత భుజం మీద చేసి ఆ వ్యక్తి అన్నాడు అనుకోండి, బ్రదర్ మీరు ఇవ్వలేరని తెలుసు, మీ పరిస్థితి బాగలేదని తెలుసు, నాకేం ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను మీ అప్పంతా క్షమించిన అన్నాను అనుకోండి, అన్నాడు అనుకోండి, ఎంత సంతోషం అవుతుంది. ఇంకొంతమంది లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే, అయ్యా నువ్వు దేవుడవయ్యా అంటారు. నీ మేలు ఎన్నడు, నేను ఎట్లైనా అప్పు లేదు పర్వాలేదు, నేను క్షమిస్తున్నా నీకు, నువ్వు నాకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు చాలా ట్రబుల్లో ఉన్నావు, ఏమి ఇయ్యద్దు, అది పోయినట్టే, ఆ పేపర్ తీసుకురా అని చెప్పి అప్పు రాసిన బాండ్ పేపర్ చింపి పడేసి నువ్వు నాకేమి ఇవ్వద్దు అన్నాడు అనుకోండి, ఎంత సంతోషం ఉంటుంది కదా. ఆయన అప్పు నేను ఇవ్వలేనని తెలిసి దాన్ని క్షమించడం. రాజు అదే పని చేశాడు. ఏం చేశాడో తెలుసా? ఈ వ్యక్తి కట్టుకోలేడు, ఈ వ్యక్తికి చేత కాదు, ఈ వ్యక్తి అంటున్నాడు కానీ తనకు అసాధ్యం, కనుక నేనే ఏం చేస్తానంటే ఆ వ్యక్తిని మీద కనికరపడ్డాడు, క్షమించి అప్పంతా క్షమించి విడిచిపెట్టేశాడు. జైలు వేయద్దు ఆ వ్యక్తిని, నేను క్షమించిన ఆ వ్యక్తిని వదిలిపెట్టండి అన్నాడు. Praise the Lord, hallelujah. ప్రియులారా, దేవుడు ఇదే చేశాడు మన ఎడల. మనం ఆయనకి ఎంత విరుద్ధంగా పాపం చేశామంటే ప్రభు తన మహాకృప చేత, ఈ రాజైతే మాట చేత క్షమించాడు, కానీ మన ప్రభువు మన దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు మనల్ని క్షమించడానికి. తన అమూల్యమైన రక్తం చిందించబడింది మనల్ని క్షమించడానికి. We were against, we were enemies. ఆయనకు శత్రువులుగా ఉన్నాం మనం. ఏం చేసినా మన రుణం మాఫీ కానిది. ఇంకా మనం నిత్యం అగ్నిగుండానికి వెళ్ళాలా, నిత్యము శిక్ష అనుభవించాలా, దేవుని ఉగ్రతకు పాత్రలం కావాలా, శాపం క్రింద ఉండాలా. కానీ దేవునికి మహిమ కలుగును గాక. మనం చేతగాని వారమని తెలుసు, మనల్ని మనం కాపాడుకోలేమని తెలుసు, మనల్ని మనం రక్షించుకోలేమని తెలుసు. దేవుడే మన ఎడల కనికరపడి ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు, మన పాపములన్నీ తన కృప చేత క్షమించి వేశాడు. హల్లెలూయా. మనం పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా క్రీస్తు తనేం చేశాడు? మనల్ని బ్రతికింపజేశాడు. హల్లెలూయా. మన అప్పంతా క్షమించాడండి, మా రుణములన్నీ తీసివేశాడు ఆయన, కొట్టివేశాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక.